హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. నిన్నటి వీడియోలో కరెంటు పోవడం వలన గారెల పప్పు అలానే ఉండిపోయింది. నైవేద్యం పెడదాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ కరెంటు 9:10 అయినా సరే రాలేదు అని చెప్పేసి అన్నాను కదండి. కరెంటు 10:30కు వచ్చింది. పప్పు అయితే రుబ్బేసుకున్నాను, నిన్నటి వీడియోలో పోస్ట్ చేశాను కదా. ఇక సాయంత్రం పూజకి గారెలను అయితే నైవేద్యం కింద సమర్పించుకున్నానండి. మేమైతే వరలక్ష్మి వ్రతం రోజు ఉదయాన్న అందరూ చేసుకున్నట్టే నైవేద్యాలు అవి చేసుకుని ప్రసాదం కింద అయితే పెడతాం కదండి. అలానే సాయంత్రం కూడా ఏదో ఒకటి ప్రసాదం తయారు చేసుకుని అమ్మవారికి నైవేద్యం కింద సమర్పించుకుంటాం అనమాట. అలానే శనివారం నాడు సాయంత్రం ఇంకా గారెలు అయితే వేసేసి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించుకున్నానండి. ఇది వచ్చేసి శనివారం మార్నింగ్, అంటే ఈరోజు మార్నింగ్ తీసినటువంటి వీడియో అండి. అంటే చాలామంది వాళ్ళ వాళ్ళ సెంటిమెంట్ల ప్రకారం, వాళ్ళ వాళ్ళ నమ్మకాల ప్రకారం కలశాన్ని కానీ లేదా మనం పూజించుకున్నటువంటి పూజా వస్తువులను కానీ ఇంట్లో బీరువాలోనో లేదంటే దేవుడి గదిలోనో లేకపోతే కలశంలో వాటర్ కానీ బియ్యం కానీ ఇవైతే పారే నదిలోనో కలుపుతూ ఉంటారు కదా. పూజా సామాన్లు మేమైతే ఏం చేస్తానో ఇప్పుడైతే చూపిస్తున్నానండి. పూజ చేసినటువంటి కుంకుమ మనం రెగ్యులర్గా కుంకుమ బొట్టు పెట్టుకుంటాం కదండి, ఆ డబ్బాలు అయితే వేసేస్తున్నాను. అమ్మవారిని పూజించినటువంటి కుంకుమని మనం రెగ్యులర్గా బొట్టు అయితే పెట్టుకుంటాం కదా, ఆ డబ్బాలు అయితే వేసేస్తున్నానండి. మేము రెగ్యులర్గా కుంకుమ బొట్టు ఇలా పూజలకి అది యూజ్ చేసినటువంటి కుంకాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటామండి. మన ఆడవారికి వచ్చేటటువంటి ఇబ్బంది ఉంటుంది కదా నెల నెల, ఆ 4 డేస్ మాత్రము ఆ కుంకుమని ముట్టుకోము. ఐదో రోజు నుంచి ఆ కుంకుమని రెగ్యులర్గా నెలంతా కూడా యూజ్ చేస్తామన్నమాట. అలానే అమ్మవారికి పూజ చేసుకున్నటువంటి కుంకాన్ని ఈ విధంగా అయితే నేను యూజ్ చేసుకుంటానండి. అలానే అమ్మవారి దగ్గర పెట్టినటువంటి చీరని జాకెటు స్టిచ్ చేసేసుకుని ఇంట్లో నేనే వాడేసుకుంటాను. నిన్న సాయంత్రమే ఆ చీర అయితే వేసుకుని గుడికైతే వెళ్ళటం మాకు అలవాటండి, కానీ నిన్న కుదరలేదు. అందుకని ప్రస్తుతానికి చీరను అయితే పక్కన పెడుతున్నానండి. వీలుంటే మళ్ళీ వారం ఈ చీరను వేసుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. అప్పటికి జాకెట్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాము అనుకుంటున్నాను. అలానే నిన్న సర్దుకున్నటువన్నీ కూడా ఒకసారి తీసేస్తున్నానండి. అంటే ఇక్కడ టీపై వేశాను కదా, ఆ టీపైన అయితే తీసేస్తున్నాను. టీపై పై ఉన్నటువంటి మిగిలిన పూజా సామానుకు సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా తీసేస్తున్నానండి. ఇవన్నీ కూడా క్లీన్ చేసేస్తాను. అండ్ అలాగే అమ్మవారిని నీటిలో వేసి పెట్టుకున్నాను కదండి, ఈ అమ్మవారిని ఈ అయ్యవారిని కూడా నేను ఇప్పుడు బీరువాలో అయితే పెట్టేస్తానండి. ఆ వెండివి అమ్మవారి విగ్రహం కానీ అయ్యవారి విగ్రహం కానీ నేను పూజ అయితే చేయనండి, ఓన్లీ డెకరేషన్ పర్పస్కే వాడతాను కాబట్టి పూజ అయితే చెయ్యను కాబట్టి నేను మళ్ళీ తిరిగి బీరువాలో పెట్టేస్తానండి. అలానే అమ్మవారిని నీటిలో పువ్వులు వేసుకుని పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ వచ్చేసి మొక్కలకైతే వేసేస్తానన్నమాట. అలాగే పసుపు వినాయకుడిని నీటిలో కలిపేసి మొక్కలకైతే వేసేస్తానండి. మా అమ్మమ్మ అయితే ఈ వినాయకుడిని తలస్నానం చేసినప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని మంగళసూత్రాలకి అలానే మొహానికి కూడా రాసుకోవచ్చు అని చెప్తుంది. మా అమ్మమ్మే కాదండి, రీసెంట్గానే చిర్రావూరు గురువుగారు కూడా వినాయకుడిని కొంచెం కొంచెం తీసుకుని మొహానికి రాసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు కదా. నేనైతే నీటిలో కలిపేసి ఇంట్లో పెరట్లో మొక్కలకైతే వేసేస్తానండి. ఇక కింద ఉన్నటువంటి బల్లనైతే తీసేసానండి. ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి ప్రమిదలు అలానే కొన్ని నిన్న పెట్టినటువంటి పువ్వుల్ని కూడా తీసేస్తున్నాను. ఈ రోజైతే మేము అమ్మవారికి కొంచెం నైవేద్యము ఏవైనా ఫ్రూట్స్ సమర్పించుకుని అలానే దీపం అయితే పెట్టమండి. మామూలుగా ధూపం వెలిగించుకుని అలానే కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతులు అమ్మవారికి సమర్పించుకుని కొన్ని పువ్వులు ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకుని హారతిచ్చి ఆ తర్వాత అమ్మవారిని ఇక్కడి నుంచి తీస్తామన్నమాట. అంటే కదుపుతామన్నమాట, కలసాన్ని కదుపుతామండి. కలసాన్ని కదిపిన తర్వాత మనకి ఎప్పుడైతే కుదురుతుందో ఆ తర్వాత అయినా సరే తీసుకోవచ్చు అని చెప్పేసి అమ్మమ్మ అంటూ ఉంటుంది. కానీ నేనైతే వెంటనే తీసేస్తానండి కలసాన్ని కదిపేసిన వెంటనే. అంటే పనిలో పని ఈ పని ఉబ్బడైపోతుంది కదా, మళ్ళీ వంట పనిలోకి వెళ్తే మళ్ళీ మనం కలసాన్ని తీయాలంటే కొంచెం ఇబ్బంది పడతాం కాబట్టి ఇప్పుడే వెంటనే అయితే నేను తీసేస్తానన్నమాట. అమ్మవారికి 2 యాపిల్ పళ్ళు ఉంటే వాటిని నైవేద్యం కింద అమ్మవారికి సమర్పించానండి. అలానే పొగ కూడా వేసుకున్నాను. అంటే అగరబత్తీలతో కానీ లేదంటే మనకి ధూపం వేసుకుంటాం కదండి, బొగ్గులతో ధూపం వేసుకుంటాం కదా, అలా అయినా సరే ధూపం వేసుకుని అలానే కర్పూరంతో హారతిచ్చేసి అమ్మవారిని అయితే కదుపుతాం అనమాట. అంటే మేము అలా చేస్తాము అని చెప్పేసి అంటున్నానండి. ఇలానే చెయ్యాలని రూల్ ఏమీ లేదు. మాకు మా అమ్మమ్మ వాళ్ళు ఇలానే నేర్పించారండి, ఇంక ఇదే అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే చాలా రకరకాలవి మనకి యూట్యూబ్లోనే వస్తూ ఉన్నాయి కదా, పూజలు అనేవి ఎలా చేయాలి ఎలా చేయకూడదు అనేవి రకరకాలవి మనకి యూట్యూబ్లో చాలా వస్తున్నాయి. నిజానికి నాకు అవేమీ తెలియదండి, చూస్తాను, చూసినా సరే నాకు తెలిసినవే నేనైతే పాటిస్తూ ఉంటానన్నమాట. అంటే ఇవన్నీ అలవాటు అయిపోయినాయండి, అందుకని ఇంకా వీటినే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. చాలా మంచిగా పూజలు చేసుకునే వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు నేనైతే కలసాన్ని అయితే కదిపేశానండి. అంటే 3 సార్లు కలసాన్ని కదుపుతారు కదండి, అలా కదిపేశాను. ఇక ఇప్పుడైతే కలసాన్ని తీస్తున్నానండి. కలసానికి చేసినటువంటి పూజ ఉంటుంది కదండి, అంటే పువ్వులు కానీ పత్తుర్లు కానీ ఇవన్నీ కూడా కాలువలో కల్పించేస్తాను అనమాట. తర్వాత నిన్న వేసినటువంటి గోల్డ్ది లక్ష్మీ అమ్మవారి డాలర్ ఉంది కదండి, అది, అలానే గాజులు, బ్లౌజ్ పీసు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా తీసేస్తున్నానండి. నేను ఈ గాజులనైతే నేను వేసేసుకుంటాను. అలానే బ్లౌజ్ పీస్ అయితే నేను కుట్టించుకుంటానండి. వాటర్లో వేసినటువంటి వెండి లక్ష్మీ అమ్మవారి కాయిన్ ఉంది కదండి, ఆ అమ్మవారి కాయిను, అలానే గోల్డ్ లక్ష్మీ అమ్మవారి డాలరు, ఈ కొబ్బరికాయ ఇవన్నీ కూడా నేను బీరువాలో అయితే పెట్టుకుంటాను. కొబ్బరికాయ ఒక 2-3 నెలలు అయితే బాగానే ఉంటుందండి. తర్వాత కొంచెం పాడైనట్టు ఉంటుంది. అలాంటప్పుడు అయితే తీసేసి పారే నదిలో అయితే కలిపేస్తానమాట. ఈ వాటర్ని వచ్చేసి ఇల్లంతా చిలకరించేసి ఆ తర్వాత మిగిలిన వాటర్ని మొక్కలకైతే వేసేస్తానండి. అలానే అమ్మవారికి పీఠంపై వేసినటువంటి బ్లౌజ్ పీస్ కూడా కుట్టించేసుకుంటానండి. అంటే ఇంట్లో నేనే వాడుకుంటానన్నమాట. ఇలా చిన్న చిన్న పట్టింపులు అనుకోవచ్చు, పద్ధతులు అనుకోవచ్చు, ఆచారాలు అనుకోవచ్చు, లేదా నమ్మకాలు అనుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా పాటిస్తూ ఉంటామన్నమాట. అలానే ఈ బియ్యం ఉన్నాయి చూసారా, అంటే కలసం పెట్టేటప్పుడు మనం కలసం కింద బియ్యం పోస్తాం కదండి, ఆ బియ్యం ఉన్నాయి కదా, అవి నేను పరమాన్నం అయితే వండేస్తానమాట. ఏదో ఒక రోజు మంచి రోజు చూసుకుని నాన్ వెజ్ అది వండలేని రోజుల్లో కానీ వీలున్నంత వరకు నేను ఈ శ్రావణ మాసంలోనే పరమాన్నం వండడానికి ట్రై చేస్తానండి. చక్కగా వీటితో పరమాన్నం అయితే వండేస్తానండి. అలానే కుంకుమ ఉంది కదా, ఇది రెగ్యులర్గా కుంకుమ భరణిలో అయితే వేసేస్తాను. అంటే రెగ్యులర్గా మనం వాడే కుంకుమ భరణి ఉంటుంది కదా, అందులో అయితే వేసేస్తాను. అండ్ అలా ఈ పత్తిర్లు పువ్వులు ఇవన్నీ కూడా పారే నదిలో అయితే కల్పించేస్తానండి. మారేడు పత్రితో పూజ చేసుకున్నాను కాబట్టి ఒకే ఒక్క మారేడాకైతే తీసుకుని బీరువాలో అయితే ఉంచుకుంటానండి. అంటే ఇది నా సెంటిమెంట్ మాత్రమేనండి, ఇలా ఉంచుకోవాలని రూల్ అయితే ఏమీ లేదు. అంటే పూజ ఇంత బాగా చేసుకున్నాం కదా అనేసి ఒక చిన్న సెంటిమెంట్గా ఒక ఆకునైతే తీసుకుని బీరువాలో అయితే పెట్టుకుంటాను. ఇది నాకున్నటువంటి అలవాటు అనమాట. అలాగే ఈ పీఠము ఇవన్నీ కూడా తీసేస్తున్నానండి. అలానే ఈ పక్కన కాయిన్స్ అవి ఉన్నాయి కదా, ఆ కాయిన్స్ అయితే దేవుడి గూట్లోనే అలమారులోనే ఉంటాయండి. కింద అలమారు ఉంది కదా, ఆ అలమారులోనే ఉంటాయి అన్నమాట. వాటిని పెద్దగా యూస్ చేయమండి, పూజలప్పుడు మాత్రమే యూస్ చేస్తాం కాబట్టి వాటిని మళ్ళీ కింద అలమారలోనే పెట్టేస్తానండి. ఈ మిగిలినటువంటి పూలు పత్రులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కాలంలోనే కల్పించేస్తాను. అండ్ అలాగే ప్రసాదాలు కూడా ఏమన్నా మిగిలిపోతే కాలంలోనే వేసేస్తామండి. కానీ ఈసారి ప్రసాదాలన్నీ కూడా ఇంట్లోకి సరిపోయేటట్టు మాత్రమే చేశానండి, ఎక్కువగా ఏమీ చేయలేదు. ఈసారి వడపప్పు చలివిడితో సహా అన్నీ కూడా ఇంట్లోనే తినేసామన్నమాట ప్రసాదాల కింద. అంటే చాలా తక్కువ మోతాదులోనే నైవేద్యం కింద అదే ప్రసాదం కింద పెట్టానండి. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ చేసేసుకుంటే ఏమవుతుందంటే మిగిలిపోతుందండి. దానివలన ఏంటంటే ఎవరికైనా ఇద్దాము అని చెప్పేసి అనుకుంటే ఆ టైంకి ఎవరూ కనిపించట్లేదు. ఒకవేళ ఎవరికైనా ఇచ్చినా వాళ్ళు కూడా ప్రసాదం కింద ఇప్పుడు అందరూ డైటింగ్లు కదా, ఏదో చిన్నది చేత్తో కొంచెం తీసుకుంటామో లేదా ఒక స్పూన్తో తీసుకోవడమే చేసేసి మిగిలింది వదిలేస్తున్నారు. అందుకని ఎంతవరకు అవసరమో అంతవరకునే చేసుకున్నాను అనమాట. కొంచెం కొంచెం ప్రసాదాలే చేసుకుని ఈసారి ఒక్క ప్రసాదాన్ని కూడా వేస్ట్ చేయలేదండి. ఈసారి పూజ ఎంత హ్యాపీగా చేసుకున్నామో ప్రసాదాలు కూడా అంతే మంచిగా హ్యాపీగా తిన్నామండి. అలానే ఏది ఎక్కడ కూడా వేస్ట్ చేయకుండా అన్నీ కూడా చక్కగా వాడుకున్నాం అన్నమాట. ఇక ఇవైతే కవర్లో కలిపేశాను కదండి, ఇవన్నీ కూడా నేను పారే నీటిలో అయితే కలిపించేస్తాను. ఇక ఈ నీటిని అయితే నేను ఇల్లంతా కూడా ఒకసారి చల్లేస్తున్నానండి.
అంటే ఇలానే చెయ్యాలని ఏమీ రూల్ లేదండి. ఇవన్నీ కూడా నాకు ఉన్నటువంటి సెంటిమెంట్లు అండి, అంతే. చాలామంది ఈ నీళ్ళని చెట్లకు కానీ లేదంటే పారే నదిలో కానీ వేసేస్తారు. నేనైతే ఇలా ఇల్లంతా స్ప్రే చేసేస్తానమాట, అదే చల్లేస్తానమాట. ఎందుకంటే అందులోకి అమ్మవారిని ఆవాహనం చేసి మనం పూజ అయితే చేసుకుంటాం కదండి. ఆ నీటిలో అమ్మవారే ఉన్నారని చెప్పి నేనైతే భావిస్తాను. దానివలన ఏంటంటే మనం అమ్మవారిని ఇంట్లోనే కూర్చోబెట్టుకోవాలని చూస్తాం కదా, అందుకని నేను మా ఇంట్లోనే అమ్మవారు ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ వాటర్ అన్నీ కూడా ఇల్లంతా చిలకరించేస్తానండి. ఇవన్నీ నమ్మకాలే, అంటే నేను ఇలా నమ్ముతానన్నమాట. చాలామంది కలసంలో బియ్యం కూడా పోస్తూ ఉంటారండి. మాకైతే బియ్యం సాంప్రదాయం కాదండి. కలసం కింద అంటే కలసాన్ని పెట్టేటప్పుడు బియ్యం పోస్తాము, కలసం లోపలైతే మాత్రం నీళ్ళే పోస్తామండి. ఇల్లంతా చల్లేసిన తర్వాత ఇదే నీటిలో పసుపు వినాయకుడు ఉన్నారు కదండి, ఆయన్ని కూడా కలిపేసి ఈ నీటిని మొక్కలకైతే వేసేస్తున్నాను. మా ఇంటి దగ్గర ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్నాటికి కూడా కొన్ని కొన్ని అయితే వేసేస్తున్నానండి. ఇలాంటివన్నీ కూడా బాగుంటాయండి నమ్మకాలు అనేవి కూడా. నాకెందుకో నచ్చుతాయి. ఈ పూజ ఇలా చేయాలంట, లేదంటే ఈ వ్రతం ఇలా చేయాలంట, ఇది ఇలా చేస్తే బాగుంటుంది అని నమ్మకాలు ఉంటాయి చూడండి. ఇలాంటివి ఎందుకో నాకు నచ్చుతాయి. కాకపోతే అన్నీ చెయ్యకపోవచ్చు, నాకు నచ్చినవి. అలానే చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళని చూసుకొని, అమ్మమ్మ వాళ్ళని చూసుకొని, వీళ్ళని చూసి కొన్ని కొన్ని పద్ధతులు పట్టింపులు నేర్చుకుంటూ ఉంటాం కదా, అవి కూడా బాగుంటాయి కదండి. అలానే చిన్నప్పటి నుంచి మనం చూసినటువంటి కొన్ని పద్ధతులు కొన్ని పట్టింపులు కూడా మనకి బాగా అలవాటు అయిపోతూ ఉంటాయి కదా. అంటే ఇది ఎలా చేయకూడదు, ఇది ఎలా చెయ్యాలి అన్న రూల్స్ ఉంటాయి కదండి. ఇవి కొన్ని బాగా అలవాటు అయిపోతాయి మనకి. ఇలాంటివన్నీ కూడా నాకు ఎందుకో నచ్చుతాయి. అండ్ అలాగే నాకు అలవాటు ఉన్నంత వరకు, అలానే చిన్నప్పటి నుంచి నేను మా వాళ్ళని చూసి నేర్చుకున్నంత వరకు మాత్రం నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా, అది పూజే కాదండి, ఇంట్లో చేసే పనులు కూడా ఇంచుమించు అలవాటైపోయి ఇలానే మంచిగా నమ్మకాలు అనుకోవచ్చు, మూఢనమ్మకాలు అనుకోవచ్చు, ఇలాంటివన్నీ పాటిస్తూ మంచిగా అయితే పూజనైతే చేసుకుంటానండి. అది పూజనే కాదు, ఇంట్లో పనులు కూడా అలానే చేస్తూ ఉంటానన్నమాట. ఇక వరలక్ష్మి వ్రతాన్ని ఎంత ఇష్టంగా చేసుకుంటామో, పూజ తర్వాత అమ్మవారికి ఉద్వాసన చెప్పడం అంటారు కదా, అంటే కలసం కలపడం, కలసంలో ఉన్నటువంటి వస్తువుల్ని, మంగళకరమైన వస్తువుల్ని ఇలా ఇంట్లోనే వాడుకోవడం, ఇవన్నీ కూడా మేము చేసేటటువంటి ఆచారాలు అనుకోండి, పద్ధతులు అనుకోండి, నమ్మకాలు అనుకోండి, మూఢనమ్మకాలు అనుకోండి, ఏవైనా సరే మా ఇంట్లో మేమైతే ఇలానే చేస్తూ ఉంటామండి. ఇక నిన్న పూజించుకున్నటువంటి పూజా ద్రవ్యాలన్నింటినీ కూడా తీసేసాం కదా. ఇక శనివారం కదండి ఈరోజు.
ఈరోజు పూజని ఇలా చేసుకున్నాను అనమాట. ఈ వీడియోలో నేను వరలక్ష్మి వ్రతానికి ఉపయోగించినటువంటి వస్తువుల్ని ఇంట్లోకి ఎలా వాడుకుంటాను అనేవి మీ అందరికీ కూడా షేర్ చేశానండి. నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.